నానా! అది సంచులు, సంచులు కోసలా. మా నాన్న తోట కాసే తోట ఫ్రెండ్స్. చూడండి, చెట్లు హ్యాపీగా అద్దం అన్నీ పెట్టుకొని సోకులు చేసుకుంటున్నారు చీరకి. సంచి, రెండు సంచులు చాలులే. నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మామిడికాయలు ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నామని చెప్పాం కదండి. సంచులను కొసలు తీసుకొని అయితే వెళ్తున్నాం మన తోటలోకి. వచ్చేసాం చూడండి. మీకు పంపించే రసంకాయలు ఇవే అనమాట, చిన్న రసాలు. మన సబ్స్క్రైబర్స్కి, మన యూట్యూబ్ ఫ్యామిలీకి కావాలని అడిగారు కదా, ఇవే మీకు చిన్న రసాలు పచ్చళ్ళకి, ఆవకాయకి పెట్టుకోవడానికి నేను సేల్ చేసే మ్యాంగోస్. నేను ఈ రసాలు మీకు చూపించినప్పుడు నాకు చాలామంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ కామెంట్ చేశారనమాట, అక్క మాకు కావాలని. వీలైనంత వరకు అందరికీ పంపిస్తానండి, కాయలు అయిపోయేంత వరకు. ఎంతమందికి వస్తాయో రావో అయితే మాత్రం తెలియదు, కానీ నేనైతే మీకు పంపిద్దామని అనుకుంటున్నా. చాలా వరకు పంపిస్తాం. చెట్టు చూడండి ఎలా కాసిందో. చెట్టు అయితే మొత్తం పట్టిందనమాట మంచిగా కాయలు. ఇప్పుడైతే ఇంక మనం హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే తోతాపురి హార్వెస్ట్ చేస్తున్నామండి. అంటే కలెక్టర్ కాయలు అనమాట. మైలు కోత, ఫస్ట్ కోత ఎట్టుండిద్దో చూద్దాం. చూడండి, ఇవే రసాలు. అంటే ఈ ఎండకి మీకు కొంచెం చూపించడానికి అట్లా కలర్ చేంజ్ అయింది, కానీ మంచిగానే ఉన్నాయి అనమాట, బాగానే ఉన్నాయి. ఫస్ట్ అయితే మీరు Anjali palleturu vlogs, మీ రైతు బిడ్డ అంజలికి అయితే ఒక లైక్ చేసి వీడియో మొత్తం ఫుల్గా చూసి ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మా రైతు బిడ్డలకు మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బావ అయితే కోత మొదలు పెట్టేశాడు. కలెక్టర్కాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నారనమాట. అంటే తోటలో చిన్న మొక్కలండి ఇవి, మొక్కలు ఉన్నాయి అనమాట, ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. ఇది మళ్ళీ మైలు కోత అంటారు కదా ఫస్ట్, అంటే చెట్టుకి కాయలు రాలిపోకుండా అక్కడ కొంచెం సైజ్ అయిన కాయలు, సైజ్ అయిన కాయలు కోస్తూ ఉండాలన్నమాట. చెట్టుకి ఒక 20 కాయలు, 30 కాయలు, 10 కాయలు అట్లా చెట్టుని బట్టి తెగుతాయి. అంటే మొత్తం లూటీ చేసే కోత కాదు, మైలు కోత. కాయ కాయ రాలకుండా ఉండాలంటే ఫస్ట్ మైలు కోత కోస్తారు ఎవరైనా రైతులు. ఎందుకంటే సైజు వచ్చిన కాయ సైజు వచ్చిన కాయ తీసేస్తే తర్వాత నెక్స్ట్ ఉన్న కాయలు కొంచెం సైజు లావుగా కాయలు రెడీ అవుతాయని కోస్తారు. ఇప్పుడు మనం అదే కోస్తున్నాం అనమాట, మైలు కోత. ఇంకా నాకు కూడా అందినట్ల వరకు నేను కూడా కోస్తున్నానండి. ఇంకిద్దరమే వచ్చాక కూలోళ్ళని అయితే పెట్టలేదు, ఎందుకంటే ఫస్ట్ కోత కాబట్టి కూలోళ్ళ దాకా అవసరం లేదు. బావ నేను కోసేస్తాం, కోసి ఇంకా ఎన్ని అయినాయో చూసి బండి మీద అయితే ఇంటికి తీసుకెళ్తాం. అందుకే కూలోళ్ళతో పెట్టలేదు. మొత్తం హార్వెస్ట్ చేసే రోజు మాత్రం కూలోళ్ళని పెట్టించి ట్రాక్టర్ పెట్టి మొత్తం లూటీ చేసేస్తాం కాయలన్నీ ఒకేసారి. ఇంకిద్దరం చేతనైన వరకు అందిన వరకు అక్కడొక్కాయ అక్కడొక్కాయ ఇంకా లావు లావు కాయలన్నీ తెంపేసుకున్నాం అనమాట. ఇంకా అవి మొత్తం బాగా తెంపుతూ ఉంటే నేను ఇంకా లాస్ట్కి వచ్చిన తర్వాత సంచులు తీసుకొని సంచులలోకి వేసుకొని రావాలన్నమాట. ఇప్పుడు మరీ అసలు చిన్న చిన్న చెట్లకి ఒక 10 కాయలు 5 కాయలు కూడా తెగినాయండి. ఇంకా ఎక్కువ ఎక్కువ ఏం తెగలేదు, ఇంకా చిన్నగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం చూసుకొని ఫస్ట్ ముదురుగు బండి కాయలు ఉంటాయి కదా, అవి కూడా కోద్దాము అని చెప్పారు బావ. అవి కోసేస్తే మిగిలిన కాయలు పెద్దవి అయితే కోసి మొక్కలకైతే నీళ్ళు పెడదాము అని అంటే సర్లే అని ఈరోజు కోయటానికి వచ్చేసాం. కోస్తున్నాం కూడా. ఇంకా కోసుకుంటూ అటు ఇంకా ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి కదా, చిన్న మొక్కలు, అటు వెళ్ళారు బావ. ఇంకా నేను చెట్ల కింద ఆయన కోసిన వరకు ఎత్తుకుంటూ వస్తున్నాను అనమాట.
సడన్గా
ఇంకా మామిడికాయ కోత అంటే ఇంతేనండి ఏ ఊర్లోనైనా. బాయ్స్ ఏమో కాయలు కోసుకుంటూ గళ్ళతో కోసుకుంటూ వెళ్తారు, ఇంకా ఆడవాళ్ళు లేడీస్ ఏమో సంచులకి వేసుకుంటూ మొత్తం ఒక చోట తీసుకురావాలన్నమాట కాయలు.
తీసుకెళ్ళి
బయట కూలి పనికి వెళ్ళినా ఇంతే ఉంటుంది. కానీ మామిడికాయ కోత అన్నా కానీ కూలోళ్ళకి కొంచెం కష్టమే పాపం చేయడానికి. కష్టపడందే ఏది రాదు కదా, కూలోళ్ళు అంటేనే కష్టం, ఏం చేద్దాం. రైతులకి ఒక ఎత్తు కష్టం అనుకుంటే కూలోళ్ళు కూడా అంతే అనమాట.
నుంచోబెట్టి
చెట్టు చుట్టూ తిరగాలంటే ఒకేసారి వేయటానికి కూడా కుదరదు. మళ్ళీ పెద్ద చెట్లైనా చిన్న చెట్లైనా ఎక్కడ ఎక్కడ 2-3 చాట్లు పెడతారనమాట.
ఉద్యోగ ఆపు స్టడీ చేయి.
ఒకేసారి ఉందిగా లాటు ఎత్తుకొని వచ్చేద్దాం కాదు పని. నేను ఒక సంచి తీసుకున్నా, ఎక్కువ ఎక్కువ అయినాయి అన్నీ సంచిలోకి వేసి అక్కడ పెడతా ఉంటే ఇంకా బావేమో ఆ సంచులన్నీ తీసుకెళ్ళి మొత్తం ఒక చాట పెడుతున్నాడు అనమాట. ఎందుకంటే మొత్తం ఒక దగ్గరికి తెచ్చుకొని ఎన్ని సంచులు అయినా చూసుకొని కుట్టేసేయొచ్చని. మొక్కలు మొత్తం తోటంతా తిరిగామండి మైలు కొత్తగా. మరి అదిగో నేనేమో అట్లా సంచులకి ఎత్తి ఒక చాట పెడతాను, బావ తీసుకెళ్ళి మొత్తం ఒక దగ్గర పోసుకొని సంచి అయితే కుట్టేస్తున్నాడు. అదిగోండి సంచులు కూడా కుట్టి చక్కగా, అంటే ఇంకా కొయ్యొచ్చులే కానీ ఇంకెందుకులే మరీ చిన్నగా ఉన్నాయి కాయలు, మనం అంత చిన్న కాయలు కోసినా కానీ మనకేం లాభం వచ్చింది చెప్పండి. అదే కొంచెం ఊరిన తర్వాత లావు అయ్యాక సైజుకి వచ్చిన తర్వాత కోస్తే కొంచెం లావు అవుతాయి, అప్పుడు రేటు కూడా బాగుంటుంది, మనకి వెయిట్ కూడా వస్తుంది అనమాట. అందుకే ఆగాము.
ఇంకా మన బావ అయితే ఈ పని ఆ పని అని లేదు, అన్ని వర్కులు చేస్తాడనమాట. ఈ వర్క్ ఆ వర్క్ అని లేదు, వుడ్ వర్కు, ఇంకా వ్యవసాయం, డ్రిల్లింగ్ వర్కు, అన్ని వర్కులు చేస్తాడు బావ. సంచులు అయితే మొత్తం మేము కోసేసాము, మొత్తం సంచులు కూడా ఎత్తేసాము. రెండు సంచులు అయినాయి అనమాట మైలు కోత. ఫస్ట్ కోత కాబట్టి రెండు సంచులు అయినాయండి కాయలు కుట్టేసి ఇంకొక చాట పోసుకొని మొత్తం. మా వీడియో ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే మీ సపోర్ట్, మీ ఆదరణ, అభిమానాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు మాత్రం వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎవరికైనా రసాలు ఇంకా కాయలు కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం అయితే పంపించడానికి నేను ప్రయత్నిస్తాను వీలైనంత వరకు. ఇవైతే చెరుకు రసం కాయలండి. చెరుకు రసాలు మొన్న షార్ట్ వీడియో చేశాను కదా, అవే ఇవి. చెరుకు రసాలు కూడా సూపర్ ఉన్నాయి, బాగున్నాయి. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఫస్ట్ హార్వెస్ట్గా మీతో హ్యాపీగా షేర్ చేసుకుందామని వీడియో అయితే తీశాను. ఇంకా లాస్ట్ మేము కోసేది మొత్తం ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తానే ఉంటానండి. Please subscribe and support. Bye bye.